మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలపు వేళ ఈ మాటలు వింటున్న మీ అందరికీ క్రీస్తు పేరట హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తా ఉన్నా. ప్రభునందు ప్రియులారా, బయట వాతావరణ పరిస్థితులు ఎలా ఉన్నప్పటికీ, మన జీవితాల్లో స్థితిగతులు ఎలా ఉన్నప్పటికీ ప్రభు మనల్ని అందరినీ సంరక్షించి పోషించి నడిపించుటకు శక్తి కలిగిన దేవుడై ఉన్నాడు. ఆమేన్. యేసు ప్రభు బైబిల్ గ్రంథంలో అనేక మందిని స్వస్థపరిచినట్లుగా, బాగు చేసినట్లుగా మనం చూస్తా ఉన్నాం. ఆయన యొద్దకు వచ్చి ఆయన శరణు కోరి, అయ్యా నన్ను బాగు చేయి అన్న ఏ వ్యక్తిని కూడా ఆయన దాటిపోయినట్లుగా లేదు. ప్రతి ఒక్కరిని ముట్టి వారిని స్వస్థపరిచి వారి జీవితాల్లో వెలుగును నింపినట్లుగా మనం అనేక లేఖనాలలో చూస్తూ ఉన్నాం. అయితే ఒక విచిత్రమైన మాట లేఖనంలో ఉంది. అదేంటంటే కీర్తనల గ్రంథము నూట ఏడవ అధ్యాయము ఇరవయో వచనంలో ప్రభువు ఒక శ్రేష్టమైన మాటను మనకు తెలియజేస్తూ ఉన్నాడు. ఆయన తన వాక్కును పంపి వారిని బాగు చేసెను అంటున్నాడు. ప్రియులారా, మనం గమనించినట్లయితే ఎవరైనా ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళి మనం వైద్యం చేయించుకోవాలి అంటే ఆ డాక్టర్ దగ్గరికి మనం వెళ్ళాలి. లేదా మనం వెళ్ళలేని పరిస్థితుల్లో ఉంటే ఆ డాక్టరే మన దగ్గరికి రావాలి. ఎందుకు అంటే మన శరీరాన్ని ఆయన చూసి గమనించి మన స్థితి ఎలా ఉందో చూసుకొని మనకు మెడిసిన్ వాడతారు. తద్వారా మనం బాగుపడతాం. కానీ యేసు ప్రభు యొక్క ప్రత్యేకత ఏంటి అంటే, మనం ఒకవేళ ఆయన దగ్గరికి వెళ్ళలేని పరిస్థితుల్లో ఉన్నప్పటికీ కూడా మనం ఉన్న స్థలంలోనే ఉండి యేసు ప్రభు నందు విశ్వాసం ఉంచి ప్రభువుకి మనం ప్రార్థన చేయగలిగినట్లయితే ఆయన తన వాక్కును మన కొరకు పంపే దేవుడై ఉన్నాడు. స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. బైబిల్లో మనం చూసినట్లయితే శతాధిపతి తన దాసుని విషయమై యేసు ప్రభు దగ్గరకు వస్తాడు. అయ్యా, నా దాసుడు రోగిగా ఉన్నాడు, ఇంటి దగ్గర ఉన్నాడు అని చెప్పినప్పుడు యేసు ప్రభు ఆ శతాధిపతి యొక్క విశ్వాసాన్ని గమనిస్తాడు. నువ్వు నా ఇంటికి రావడానికి నేను పాత్రుడిని కాదయ్యా, నువ్వు ఉన్న స్థలంలోనే ఉండి ఒక మాట సెలవిస్తే చాలు, నా దాసుడు బాగుపడతాడని చెప్పినప్పుడు యేసు ప్రభు ఉన్న స్థలంలోనే ఉండి ఆ దాసుని విషయమై ఒక మాట పలికినప్పుడు ఆ దాసుడు బాగుపడినట్లుగా మనం చూస్తాం. అంటే ఏం జరిగింది? యేసు ప్రభు ఉన్న స్థలంలోనే ఉండి తన వాక్కుని పంపాడు, ఆ దాసుడు బాగుపడ్డాడు. అలాగనే కనాను స్త్రీ యొక్క కుమార్తె విషయంలో కూడా ఇదే జరిగింది. ఆమె ఎంతగానో వేడుకుంది, ప్రభువుని అడిగింది, బ్రతిమలాడుకుంది. యేసయ్య కనికరం ఆమె మీదకి వచ్చింది. యేసు ప్రభు అన్నాడు, వెళ్ళు, నీ కుమార్తె బాగుపడింది పో అన్నాడు.
ఏం జరిగింది అక్కడ కూడా అంటే, యేసయ్య తన వాక్కుని పంపాడు. వారి జీవితాల్లో, చీకటి నిండిన వారి బ్రతుకుల్లో, మరణ ఛాయలో అలుముకున్న వారి జీవితాల్లో ప్రభువు తన వాక్కుని పంపి వెలుగు చేత నింపినట్లుగా మనం చూస్తా ఉన్నాం. ఈ ఉదయకాలపు వేళ ఈ మాటలు వింటున్న నీ జీవితంలో ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో నాకు తెలియదు. నువ్వు నమ్మగలిగితే, విశ్వసించగలిగినట్లయితే ఆయన నీ కొరకు కూడా తన వాక్కును పంపబోతూ ఉన్నాడు. నీ జీవితాన్ని కూడా ఆయన మార్చబోతూ ఉన్నాడు. నువ్వు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నప్పటికీ కూడా మరొక లేఖనం సెలవిస్తుంది కదా, యెహోవా వాక్కు బయలు వెళుతున్నప్పుడే, ఆయన వాక్కు వెళుతున్నప్పుడే వెలుగు కలుగుతుందట. అంటే చీకటి తొలగిపోతుంది, సమస్యలు తొలగిపోతాయి, ఇబ్బందులు తొలగిపోతాయి, లేమి తొలగిపోతుంది. ఆయన వాక్కు సమృద్ధినిస్తుంది. ఆయన వాక్కు మరి ఏది లేని చోట సృష్టిని సృష్టించగలుగుతుంది. ఈ ఉదయకాలపు వేళ ఈ మాటలు వింటా ఉన్నా నీ జీవితంలో ఎలాంటి పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా నమ్ము, విశ్వసించు. ఆయన నీ కొరకు కూడా తన వాక్కును పంపించబోతూ ఉన్నాడు. నేను చాలా దూరంగా ఉన్నాను కదా ప్రభువుకని అనుకోవద్దు. ఉన్న స్థలంలోనే ఉండి మోకరించి, ప్రభువా నీ వాక్కును నా కొరకు పంపు. ఎంతో మంది జీవితాల్లో కార్యాలు చేసావు కదయ్యా, ఎంతో మందిని నీ వాక్కును పంపి బాగు చేసావు కదా, ఇదిగో నన్ను కూడా బాగు చే తండ్రి, నా జీవితంలో కూడా నీ వెలుగును నింపయ్యా అని నువ్వు అడగగలిగినట్లయితే ప్రభువు నీ కొరకు ఈ ఉదయకాలపు వేళ తన వాక్కుని పంపి నిన్ను బాగు చేయబోతా ఉన్నాడు. నమ్ము, దేవుని కార్యాలను చూడబోతూ ఉన్నావు. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్, ఆమేన్.